హాయ్, హలో, నమస్తే. నిరంతరం మహాజన పక్షం MSP news YouTube channel. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో జరిగే 1000 గొంతులు లక్ష డప్పులు కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ రాష్ట్ర వ్యాప్త పర్యటనకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి, అంటే 16వ తారీఖు నుంచి, జనవరి 16 నుంచి ఫిబ్రవరి 1వ తారీఖు వరకు జిల్లాల పర్యటన ఉంది. ఈ నేపథ్యంలో దాదాపు 17 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల సమావేశానికి హాజరు కానున్నారు. ఈరోజు ఖమ్మం జిల్లాలో ఎన్కూరు, భద్రాద్రి కొత్తగూడెంలో రెండు చోట్ల జిల్లా సమావేశాలకి హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ నాయకులు డప్పులతో స్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు. స్థానిక ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు భారీగా జనాన్ని తరలించే ప్రయత్నం చేస్తున్నారు. గ్రామాల నుంచి కూడా భారీ స్థాయిలో కార్యకర్తలని ఈ సమావేశాలకు తీసుకువస్తున్నారు.
జయప్రదం చేయండి ఏనుకూరు సదస్సును. జయప్రదం చేయండి ఏనుకూరు సదస్సును. జయప్రదం చేయండి ఏనుకూరు సదస్సును. జయప్రదం చేయండి లక్ష గొంతులు వెయ్యి గొంతుల ప్రదర్శన. జయప్రదం చేయండి లక్ష డప్పులు వెయ్యి గొంతుల ప్రదర్శనను. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.